Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నువ్వుల చిక్కీ. నువ్వుల చిక్కీ చేయడం తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నానండి. తెలిసిన వాళ్ళకి ఈజీగా అనిపిస్తుంది కదా, ఇది తెలియని వాళ్ళ కోసం. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి వేయించిన నువ్వులు వన్ అండ్ హాఫ్ కప్ తీసుకుంటున్నాను. మీరు ఏ కప్పుతోటైనా వన్ కప్ అయినా తీసుకోండి, టూ కప్స్ అయినా తీసుకోండి. కానీ బెల్లం క్వాంటిటీ నువ్వులు ఎన్ని తీసుకుంటే మనం బెల్లం క్వాంటిటీ కూడా అంతే తీసుకోవాలండి. మీకు ఎక్కువ కావాలనుకుంటే డబల్ చేసుకోండి, తక్కువ కావాలనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి నేను బెల్లంతో చేస్తున్నానండి. మీకు కావాలంటే ఈ ప్లేస్లో చక్కెరతో కూడా చేయొచ్చు. మనం నువ్వులు ఎంత తీసుకుంటున్నామో బెల్లం కూడా అంత ఈక్వల్గా తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ ఏం వేయకుండా బెల్లంను ఇలా కరిగించండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ప్రిపేర్ చేసుకోండి. మనకి ఇది కొంచెం పాకం వచ్చేంత వరకు ఇలా వేడి చేయండి. పాకం వచ్చిందో లేదో టేస్ట్ కోసం కొంచెం వాటర్ తీసుకొని అందులో కొంచెం సిరప్ వేయండి. మనకు కొంచెం ముద్దలాగా వస్తే సరిపోతుంది, మరీ గట్టిగా కాకుండా అలానే పల్చగా కాకుండా ఉండడం కోసం. చూసారు కదా, ఇలా ముద్దలాగా వస్తే సరిపోతుంది. బెల్లం పాకం మనకు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ ఇలాచి పొడి వేసుకోండి. మీరు చక్కెరతో చేసిన దాంట్లో వాటర్ వేయకుండా కరిగించుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, అవి వేసేసి కలిపేసేయండి. మనం ముందుగానే ఒక ప్లేట్కి నెయ్యిని అప్లై చేసి పక్కన పెట్టేసుకోండి. అలా అయితే ఇది వేయగానే చాలా ఫాస్ట్గా గడ్డ కట్టక ముందే వేసేసుకోవచ్చు, గట్టిగా కాకముందే వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ నువ్వులని ఇందులో వేసేసుకోండి. మొత్తం ఇందులో వేసుకున్న తర్వాత ఒక బౌల్కి వెనక సైడ్ కొంచెం నెయ్యిని అప్లై చేసేసి, మనం చేతితో టచ్ చేస్తే కాలుతుంది కాబట్టి ఇట్లా ఒక బౌల్తో ఇలా ప్రెస్ చేయండి. మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా వత్తేసుకోండి. చూసారు కదా, ప్లేట్లో మొత్తం ఇలా ఈక్వల్గా చేసేసేయండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం వీటిని పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. పూర్తిగా చల్లగా అయిన తర్వాత అయితే మనకు కట్ చేసుకోవడానికి కరెక్ట్గా రాదు కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత పూర్తిగా చల్లగా అయిన తర్వాత వీటిని మనం సపరేట్ చేసుకోవచ్చు. పూర్తిగా చల్లంత అయ్యే చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చూడండి, చల్లగా అయిన తర్వాత చూపిస్తున్నాను.
ప్లేట్ నుంచి ఇలా సపరేట్ చేసేసుకొని వీటిని మనం పీసెస్ లాగా చేసేసుకుందాం. ఏదైనా బాక్స్లో పెట్టేసి మనం స్టోర్ చేసేసుకోవచ్చండి. దీన్ని మనకు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. మనం ఈ నువ్వుల చిక్కిని సీజన్తో సంబంధం లేకుండా రోజు ఒకటి తినొచ్చండి. అలా అయితే మనకు హెల్తీగా ఉంటుంది. నువ్వులలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎవరు పిల్లలకైనా పెద్దలకైనా బోన్స్కి చాలా మంచిది కాబట్టి ఇలా ట్రై చేయండి. చూసారు కదా, చేసుకునే ప్రాసెస్ ఈజీగానే ఉంది కదా. చెయ్యరాని వాళ్ళు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని మనం స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేసేయచ్చు. టేస్టీ అండ్ హెల్తీ నువ్వుల చిక్కీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే like, share and subscribe. Thank you for watching.